హలో అందరికీ. సో ఈరోజు అయితే నేను ఒక టాపిక్ మీద వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటి నుంచి వారానికి ఒక్కసారి అయితే నేను ఈ టాపిక్ మీద ఏంటంటే చనిపోయే వాళ్ళు లేకుంటే డిప్రెషన్ గురించి బాధపడే వాళ్ళు. నేను చెప్పిన కదా చాలా రోజుల నుంచి నేను డిప్రెషన్ సఫర్ అవుతున్నా, మెడిసిన్స్ కూడా వాడుతున్నా అని చెప్పేసి. నేను మళ్ళీ నాకు ఇప్పుడు అదే ప్రాబ్లం ఉంది, అందుకే నేను వీడియోలు సరిగా చేయట్లేను. ఈ మధ్యలో మా సరితకు కూడా డిప్రెషన్ స్టార్ట్ అయిందంట. అది బాధ ఏంటిదో అర్థం కావట్లే, కానీ ఒంటరి అని ఫీల్ అనిపిస్తుందంట. బాగా డిప్రెషన్. తను సిమ్టమ్స్ చెప్పింది, సేమ్ నా సిమ్టమ్సే, తీవ్రమైన డిప్రెషన్ అనమాట. సో చచ్చిపోవాలని అనిపిస్తుంది కదా సరిత, నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది. కానీ నేను ఎందుకు బతుకుతానో తెలుసా? పిల్లల కోసం. ఇప్పుడు సపోజ్ నేను చచ్చిపోయినా అనుకో, నేను చచ్చిపోయినాక ఏం జరుగుతుంది తెలుసా? నెక్స్ట్ మినిట్ మా అమ్మ మా ఆయన మీద కేసు పెడుతుంది, ఈయన వల్లనే చచ్చిపోయింది నా బిడ్డ అని చెప్పేసి మా అమ్మ మా ఆయన మీద కేసు పెడుతుంది. ఇక నన్నేమో పడుకోబెడతారు. ఆ తర్వాత పోలీసులు వస్తారు. వాళ్ళోళ్ళు ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళోళ్ళు మా వాళ్ళని అంటారు, మా వాళ్ళు వాళ్ళోళ్ళని అంటారు. ఇదంతా జరుగుతూ ఉంటుంది. నేను ఒక యూట్యూబర్ని కాబట్టి చిన్న చిన్న ఛానల్స్ అందరూ వీళ్ళందరూ వచ్చి ఇక ఎవరి వర్షన్ వాళ్ళు, వాళ్ళది వీళ్ళు, వీళ్ళది వాళ్ళు అనుకుంటా ఉంటారు. నా మైనస్లు మా ఆడపడుచులు వీళ్ళకి చెప్తా ఉంటారు, నా తమ్ముడు మంచోడు, ఆమెకే కోపం ఎక్కువ, అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అయిపోతుందా. అటు ఇటు చేసి నన్ను దానం చేసేస్తారు. నా పిల్లలు వాళ్ళు వీళ్ళు గొడవ పడతా ఉంటారు కదా, నా పిల్లలకు ఆకలి అవుతుంది. ఆకలేసి ఎవరిని అన్నం అడగాలో అర్థం కాదు. మా ఆయన దగ్గరికి పోదామంటే మా ఆయనను వీళ్ళందరూ చుట్టుముట్టడమో, గొడవ పెట్టడమో, ఏదో ఒకటి జైల్లో పెట్టడమో, ఇక బాగా గొడవ లేనప్పుడు చేస్తారు కదా. మా ఆయన అటు బిజీగా ఉంటాడా, అన్నం ఎవరిని అడగాలో అర్థం కాక నా పిల్లలు దిక్కు దిక్కు చూస్తూ ఉంటారు. వాళ్ళను ఎత్తుకోవాలని కూడా ఎవరికి తెలియదు, ఇంత పెద్ద పిల్లల్ని ఎందుకు ఎత్తుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. సరే ఆడపడుచులు, అయ్యో నా తమ్ముడు కొడుకు, మా ఆయన అంటే బాగా ఇష్టం కదా, సరే నా తమ్ముడు కొడుకు అని చెప్పేసి మా ఆడపడుచులు మేము చూసుకుంటామని చెప్పేసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. మా అమ్మ అయితే చూసుకోదు, ఎందుకంటే నా బిడ్డే చచ్చిపోయింది, ఈ పిల్లలు నాకెందుకు అని చెప్పేసి మా అమ్మ అయితే నా పిల్లల్ని చూసుకోదు. ఆమె ఇప్పుడే ఎప్పుడో ఒకసారి, అసలు నెలకు ఒకసారే వచ్చి చూడదు. నేను చచ్చిపోతే ఎందుకు చూస్తుంది కాబట్టి చూడదు. నేను ఇచ్చిన కట్నం మొత్తం నాకు కావాలని వీళ్ళు డబ్బుల గురించి డిమాండ్ చేస్తారు, అంతే. ఆ తర్వాత నా పిల్లల్ని మా ఆడపడుచులో ఎవరో ఒకరు తీసుకెళ్తారు, సరే అని చెప్పేసి వాళ్ళకి పానం గుంజి తీసుకెళ్తారా. కానీ 2 రోజులే వీళ్ళకి ఆకలి అవుతుందా అని వాళ్ళకి అర్థం కాదు. ఒక 2 రోజులు ప్రేమగా చూస్తారు, మూడో రోజు నుంచి కామనా. తర్వాత వాళ్ళ పిల్లలకు వీళ్ళ పిల్లలకు పడదు.
అంతే కదా. టీవీ విషయంలోనో, గారాబం విషయంలోనో, ఏదో ఒక విషయంలో వాళ్ళకు వీళ్ళకి పడదు. వీళ్ళు సరే అయ్యో పాపం అని ఒక 2-3 రోజులు నా పిల్లలకెళ్ళే మాట్లాడతారు. మూడో రోజు నుంచి వాళ్ళు వాళ్ళందరూ ఒకటవుతారు. పిల్లల పిల్లలకు గొడవ పడక తీసుకుపోమంటారు. మా ఆయన డ్యూటీయా, పిల్లల్ని తీసుకుపోడు, మీరే చూసుకోండు, అటు ఇటు అని చూసుకోండి అని అంటారా. ఒక వారం లేకుంటే సరే నా మీద బాగా ప్రేమ ఉంటే, మా ఆయన కొంచెం మంచోడే, సరే బాగా ప్రేమ ఉంటే ఒక నెల తర్వాత మా ఆయనకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది. ఇంట్లో వాళ్ళకి చెప్పడు, పరువు పోతుందని. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా బయట వాళ్ళ ఫ్రెండ్స్కో వాళ్ళకు వీళ్ళకు సంబంధాలు చూడండి అని వాట్సాప్లో చెప్పడము అదో ఇదో జరుగుతుంది. ఇక పోతే నా గురించి, నేను చచ్చిపోయినా అని చెప్పేసి ఎవ్వరు జాలిపడరు. దొంగ ముండ, దానికి బలుపెక్కి కొవ్వెక్కి చచ్చిపోయింది, అంత పెద్ద ఇల్లు కట్టించిండు, మూడంతస్తుల ఇల్లు, ఇంట్లో సక్కంగా తిని కూసోక బలుపెక్కి చచ్చిపోయింది దొంగ ముండ, పిల్లల మొహం చూడదా అని అంటారు. కానీ అయ్యో పాపం ఏం కష్టం వచ్చి చచ్చిపోయింది, ఆమె మనసులో బాధ ఏంటిదని చెప్పేసి ఎవ్వరు అడగరు తెలుసా. మనల్ని తిడతారు, పొగరుతో చచ్చిపోయింది, ఏం తక్కువ చేసిండు, ఎందుకు చచ్చిపోయింది, పిల్లల మొహం చూడదా, పిల్లల కోసం బ్రతకదా అని చెప్పేసి అంటారు. ఇంకొంతమంది ఎవడి కోసం చచ్చిపోయిందో ఏమున్నదో అని ఇంకొకరు అంటారు. అట్లా తప్ప మనల్ని అయ్యో పాపం ఆమెకి ఏం కష్టం వచ్చింది ఆ మాట అస్సలు చెప్పరు. సరే పిల్లల్ని చూసి అయ్యో పాపం అంటారా, ఒక రూపాయి కూడా ఇవ్వరు. అయ్యో పాపం అని కాసేపు అక్కడ నిల్చుంటారు, స్టోరీ అంతా వినేసి వెళ్ళి వేరేటోళ్ళకి అప్డేట్ ఇస్తారు తప్ప ఒక రూపాయి ఇవ్వరు. పిల్లలకి మంచినీళ్ళు పోయరు, వాళ్ళది ముట్టుకొని కూడా ముట్టుకోరు, మురిగ్గున్నారని చెప్పేసి. కాబట్టి మనం చచ్చిపోతే అయ్యో పాపం అని చెప్పరు, ఏం జరిగిందో తెలుసుకోవాలని కూడా ట్రై చేయరు. వాళ్ళకు వాళ్ళే స్టోరీలు అల్లుకుంటారు, వాళ్ళకు వాళ్ళే మొత్తం ఏదో ఒకటి చేస్తారు. మనం చచ్చినా మనకు కనీసం ప్రశాంతత కూడా ఉండదు, ఆత్మశాంత కూడా ఉండదు తెలుసా. కాబట్టి మనం బతకాలి, మనది మనం సాధించుకోవాలి, మనం ఏదో ఒకటి చేసుకోవాలి, కానీ తొందరపడైతే చావొద్దు. కాబట్టి నువ్వు డిప్రెషన్ నుంచి ఎట్లా బయటికి రావాలో ఆలోచించు, అంతే తప్ప నువ్వు అస్సలు బాధపడకు, నువ్వు ఒంటరి అని ఫీల్ అవ్వకు. నేనైతే నా పిల్లల మొహం చూసే నేను బ్రతుకుతాను. నాకు ఎంత చనిపోవాలనిపించినా ఏమనిపించినా నా పిల్లల మొహం, నేను పోతే ఒక అర్ధ గంట కూడా మా ఆయన పిల్లల్ని భరించలేడు. నేను చెప్తాను కదా, ఒక అరగంట కూడా మా ఆయన పిల్లల్ని అస్సలు భరించలేడు. నా పిల్లల్ని నేను ఎట్లా భరిస్తానా, నేను ఎట్లా వాళ్ళకు వాళ్ళు ఎంత గారాబం, వాళ్ళు రోజుకి ఎన్ని పూటలు తింటారు, ఏం తింటారు, అదంతా నాకు తెలుసు. ఆయన ఒక అర్ధ గంట కూడా భరించలేడు తెలుసా. నెల తిరగక ముందే సంబంధాలు చూడడం స్టార్ట్ చేస్తారు. పిల్లలు ఆగం, ఏదో హాస్టల్లో పడేస్తారు. హాస్టల్లో పడేసి హాస్టల్లో పిల్లలు బిక్కు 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 అని బతకాలి. కాబట్టి మనం ఇదంతా ముందు జాగ్రత్త ఆలోచించాలి. మనం చనిపోయినాక మన గురించి ఎవరెవరు ఏం మాట్లాడతారు, ఎవరు గేమ్స్ ప్లే చేస్తారు, అదంతా ఆలోచించాలి. మన చీరలు ఎవరు తీసుకోవాలని చూస్తారు, గోల్డ్ ఎవరు తీసుకోవాలని చూస్తారు. ఇవే తప్ప మనల్ని మాత్రం పొగరుతో చచ్చిపోయింది, బలపెక్కి చచ్చిపోయింది అని అంటారు. కాబట్టి తొందరపడొద్దు సరిత, ఏదైనా నువ్వు రాబోయే రోజుల గురించి ఆలోచించు అంతే తప్ప ఇప్పుడు మనం అస్సలు ఆవేశపడొద్దు. అది చాలా డిప్రెషన్ అంటే చాలా తీవ్రమైన సిమ్టమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది కూడా నీకు అర్థం కాదు, నీకు లోపల ఇంకేదో రన్ అయితేనే ఉంటుంది. కానీ ఇక నీకు నువ్వే స్ట్రాంగ్ అవ్వాలి, నీకు నువ్వే సెట్ అవ్వాలి. నాకు ఎంత డాక్టర్ కాడికి తీసుకుపోయినా, ఏ మెడిసిన్స్ వాడినా నాకు ఏది అస్సలు క్యూర్ అవ్వలేదు. నా అంతట నేనే సెట్ అయినా. నాకు చచ్చిపోవాలన్న ఆలోచన 100 సార్లు వస్తుంది రోజులో. ఒక్కసారి పిల్లల గురించి ఆలోచిస్తే ఇక నేను మళ్ళీ సెట్ అయిపోతా. చావద్దు దేవుడా దేవుడా ఏం చేయాలి, కాసేపు బయటికి వెళ్ళిపోతా, కాసేపు పడుకుంటా, ఇక అది నా వల్ల కాదు. కానీ నేను ఎట్నో కట్ల నేనైతే నేను ఫేస్ చేస్తానా. ఇక నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ నీకు నువ్వే సెట్ అవ్వాలి. మీలో డిప్రెషన్ ఉంటే ఏం చేయాలి, ఎలా చేయాలో నాకు చెప్పండి అబ్బా. నేనైతే ఓపెన్గా చెప్తాను, ఎందుకంటే 100లో 90 మంది డిప్రెషన్కే సఫర్ అవుతారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ పిల్లలు డిప్రెషన్తో చనిపోయాలని కూడా వాళ్ళకి అర్థం కాదు. ఏదో చిన్న మాట, నేను ఏమనలేదు, ఒక చిన్న మాట చెప్పినా దానికే చచ్చిపోయిళ్ళు అని అంటారు. కానీ ఆ చిన్న మాట వల్ల వాళ్ళు చచ్చిపోలేదు. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి వాళ్ళు మానసికంగా బాగా ఒత్తిడి ఫీల్ అవుతారు. వీళ్ళేదో చిన్న మాట అనడం వల్ల పుట్టుకుని చచ్చిపోతారు. వీళ్ళు ఏమనుకుంటారంటే నేను తిట్టిన దానికి చచ్చిపోయాలని అనుకుంటారు. అది కాదు, మీ పిల్లల్లో చాలా మానసిక ఒత్తిడి ఉంటుంది, అది మీరు ముందే గ్రహించండి. మీ పిల్లల్ని అయితే మంచిగా చూసుకోండి. ఇక అంతే, బాయ్.